హాయ్ గాయస్, అందరికీ హాయ్. ఇవాళ అయితే మనము కువైట్లో దర్జీలు అయితే కరువయ్యాయి. దర్జీలు అంటే టైలర్లు అనమాట. చిక్ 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 అని కుట్టేస్తారు కదా, అన్ని కాళ్ళ కింద వేసి తొక్కి కుడతారు. అటువంటి టైలర్లు అయితే కువైట్లో కరువు అయ్యారు. ఈ కువైటీలకు దిష్దాశాలు కుడతారు కదా, గుడ్డలు, వాళ్ళు వేసుకునే బట్టలు, మగవాళ్ళు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు, అందరివి గుడ్డలు కుడతారు కదా టైలర్లు. టైలర్లు అయితే కొరత ఉంది కువైట్లో, చాలా ఎక్కువ కొరత ఉందని వైరల్ అవుతుంది న్యూస్ అయితే. ఎందుకు కొరత వచ్చిందంటే, మనకు కువైట్లో చాలా ఏళ్ల క్రితం, గత కొద్ది ఏళ్ల క్రితం అనమాట, కరోనా తర్వాత 60 ఏళ్ళ వయసు ఉన్న వాళ్లకు ఇక నుంచి వీసా రెన్యువల్ కాదు, మీరు మీ దేశానికి వెళ్ళిపోండి అన్నారు. వాళ్ళల్లో దర్జీలు టైలర్లు కూడా ఉంటారు కదా, సీనియర్ సీనియర్ టైలర్లు అంతా ఇంటికి తట్టా పుట్ట సర్దుకొని వెళ్ళిపోయారనమాట. దాని తర్వాత కువైట్లో టైలర్ల సంక్షోభం వచ్చింది, అంటే టైలర్లు కొరత అనమాట. ఏమైనా సీనియర్ టైలర్లు చాలా త్వరగా చాలా బాగా కుట్టేవాళ్ళంట. వీళ్ళు డిష్ డాషాలు, తోపులు అంటారు కదా, ఇవి కుట్టించుకుంటారు టైలర్ల దగ్గర ఎక్కువగా. ఇప్పుడైతే ఈ రంజాన్ పండుగ సందర్భంగా ఉండేది కొంతమంది టైలర్లు, కానీ కుట్టాల్సింది లక్షల్లో కుట్టాలన్నమాట. ఇప్పుడు ఆ కొరత అయితే కువైట్లో ఉంది. అది గైస్, కొత్త టైలర్లు ఏమన్నా పిలిపిస్తారా, కొత్త వీసాలు ఏమన్నా టైలర్లకు ఇస్తారా, ఏం చేస్తారనేది వేచి చూడాల్సి ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని టిక్కు టిక్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట ఆన్లో పెట్టుకోండి. అది గైస్, మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye guys.